Welcome to Agmarks. మన దేశంలో ఎందరో రైతులు, మహిళలు, గ్రామీణ యువత ఇంటి స్థాయిలోనే పచ్చళ్ళు, జామ్లు, మిల్లెట్స్ ఉత్పత్తులు, మసాలాలు, పాల ఉత్పత్తులు వంటి ఆహార పదార్థాలను తయారు చేస్తూ తమ జీవనాధారాన్ని కొనసాగిస్తున్నారు. అయితే కష్టపడుతున్న సరైన ప్రభుత్వ మద్దతు లేకపోవడం, మార్కెట్ అవకాశాలు అందుబాటులో లేకపోవడం, లైసెన్సులు, బ్రాండింగ్, ప్యాకేజింగ్ వంటి అంశాలపై అవగాహన లేకపోవడం వల్ల వారి శ్రమకు తగిన లాభం దక్కడం లేదు. ఇలాంటి పరిస్థితిని పూర్తిగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అద్భుతమైన రైతు వ్యాపారులకు అనుకూలమైన పథకమే PMFME పథకం. తక్కువ పెట్టుబడితో, ప్రభుత్వ సబ్సిడీతో చిన్న ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారాన్ని స్థిరంగా, లాభదాయకంగా పెద్ద స్థాయికి తీసుకెళ్లి అవకాశాన్ని ఈ పథకం కల్పిస్తోంది. అందుకే ఈ పథకం గురించి ప్రతి రైతు, మహిళ, యువత తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన అత్యంత కీలకమైన అభివృద్ధి పథకాలలో ఒకటి. దీని పూర్తి పేరు Pradhan Mantri Formalisation of Micro Food Processing Enterprises Scheme, PMFME. దేశవ్యాప్తంగా అసంఘటితంగా ఇంటి స్థాయిలో లేదా చిన్న యూనిట్లుగా నడుస్తున్న ఆహార ప్రాసెసింగ్ వ్యాపారులను పద్ధతిగా నమోదు చేసి అవి ఫార్మల్ రంగంలోకి రావాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని రూపొందించారు. ఆధునిక సాంకేతికత, నాణ్యతా ప్రమాణాలు, ప్రభుత్వ మార్గదర్శకత్వంతో ఈ యూనిట్లను అభివృద్ధి చేసి వారి ఆదాయం పెంచడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులు, చిరు వ్యాపారులు, స్వయం సహాయక సంఘాలు, మహిళా సంఘాలు, డ్వాక్రా గ్రూపులు, యువకులకు ఇది స్వయం ఉపాధి అవకాశాలను విస్తరించే గొప్ప వేదికగా నిలుస్తోంది. PMFME పథకం ప్రధాన లక్ష్యాలను చూస్తే చిన్న ఆహార ప్రాసెసింగ్ యూనిట్లకు ఆర్థిక సాయం అందించడం, వాటిని ఆధునీకరించడం, నాణ్యమైన ఉత్పత్తులు తయారు చేసేలా శిక్షణ ఇవ్వడం ప్రధాన ఉద్దేశంగా ఉంది. అలాగే స్థానికంగా తయారయ్యే ప్రత్యేక ఉత్పత్తులను గుర్తించి వాటికి మంచి మార్కెట్ కల్పించడం ద్వారా రైతులు, చిన్న వ్యాపారులు స్థిరమైన ఆదాయం పొందేలా చేయడం కూడా ఈ పథకం యొక్క ముఖ్యమైన లక్ష్యాల్లో భాగం. ఈ పథకం కింద ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే యువత, రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా మహిళలు, కోఆపరేటివ్ సంఘాలు ఈ పథకానికి అర్హులు. ఇప్పటికే చిన్న ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ నడుపుతున్న వారు అయినా, కొత్తగా ప్రారంభించాలనుకునే వారైనా ఈ పథకం ద్వారా ప్రభుత్వ సహాయం పొందవచ్చు. పచ్చళ్ళు, చట్నీలు, జామ్లు, జ్యూసులు, బేకరీ ఉత్పత్తులు, మిల్లెట్స్ ప్రాసెసింగ్, మసాలా పొడులు, పప్పులు, నూనెలు, అలాగే పాలు, పాల ఉత్పత్తులు, చేపలు, మాంసం, తేనె, కొబ్బరి ఆధారిత ఉత్పత్తులు వంటి అనేక చిన్న స్థాయి ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారులకు ఈ పథకం వర్తిస్తుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో సాధారణంగా జరిగే చాలా ఆహార వ్యాపారాలకు ఈ పథకం ఉపయోగపడుతుంది. ఈ పథకం కింద ప్రాజెక్టు వ్యయంలో ఆర్థిక సాయంగా 35% వరకు సబ్సిడీ అందుతుంది. అంటే గరిష్టంగా 10 లక్షల వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంది. మిగిలిన మొత్తాన్ని బ్యాంక్ రుణం లేదా సొంత పెట్టుబడిగా ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సబ్సిడీ నేరుగా లబ్ధిదారుడు బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు శిక్షణ మరియు నైపుణ్యాభివృద్ధి కూడా కల్పిస్తారు. ఆహార భద్రతా ప్రమాణాలు, FSSAI licence, అలాగే పరిశుభ్రత, ప్యాకేజింగ్, లేబరింగ్, బ్రాండింగ్, మార్కెటింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించడం ద్వారా ఉత్పత్తుల నాణ్యత పెరిగి మార్కెట్లో మంచి ధర లభించేలా చేస్తారు. PMFME పథకంలో ODOP అంటే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ అనే కాన్సెప్ట్ చాలా కీలకమైనది. ప్రతి జిల్లాలో ఒక ప్రత్యేక ఉత్పత్తిని గుర్తించి దాని ఆధారంగా యూనిట్లను ప్రోత్సహిస్తారు. ఉదాహరణకు ఒక జిల్లాలో మామిడి, మరో జిల్లాలో మిర్చి, ఇంకో జిల్లాలో చేపల ఉత్పత్తులు. దీనివల్ల స్థానిక రైతులు, చిన్న వ్యాపారులు పెద్ద స్థాయిలో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. రైతులకు పంటలకు సరైన ధర లభిస్తుంది. మహిళలు మరియు యువత స్వయం ఉపాధి వైపు ముందుకు వస్తారు. స్థానిక ఉత్పత్తులకు గుర్తింపు లభించి దేశవ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో కూడా చేరుకునే అవకాశం ఏర్పడుతుంది. అందుకే PMFME పథకం ద్వారా గ్రామీణ అభివృద్ధి, స్వయం ఉపాధికి, రైతులు ఆర్థిక పురోగతికి ఒక కీలకమైన మైలురాయిగా చెప్పుకోవచ్చు.